వెల్కమ్ టు తొలి వార్త ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతుంది మీ మాధురి హైదరాబాద్ లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రం బాగ్ లింగంపల్లిలో అమ్మ ఐ ఆర్గాన్ అండ్ బాడీ డొనేషన్ ప్రమోటర్స్ ఆర్గనైజేషన్ ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ గంజి ఈశ్వరలింగం ఆధ్వర్యంలో గత సంవత్సరం ఐ బాడీ ఆర్గాన్ డొనేట్ చేసిన నలభై మూడు మంది కుటుంబ సభ్యులకు సన్మానం చేశారు ఇలా దయతో స్పందించి ఐ ఆర్గాన్ బాడీ డొనేట్ చేయడం చాలా గొప్ప విషయం అని అభినందించారు ఈ కార్యక్రమంలో పి సుబ్బరాజు చీఫ్ అడ్వైజర్గా గుప్తా జోష్న అనారా ప్రెసిడెంట్ బీవీ కె కిషోర్ వైస్ ప్రెసిడెంట్ కృష్ణచందర్ ట్రెజరర్ పి రమాదేవి జనరల్ సెక్రటరీ భువనగిరి యాదాద్రి జిల్లా ఇన్ఛార్జ్ వాసా మధుసూదన్ న్యాయవాది మరియు మిగతా సభ్యులు పాల్గొన్నారు ఎవరైనా సౌకర్యంతో ఐ ఆర్గాన్ బాడీ డొనేట్ చేయాలి అనుకుంటే నైన్ జీరో వన్ జీరో త్రిబుల్ ఫోర్ త్రీ సిక్స్ సెవెన్ నెంబర్కి ఫోన్ చేసి తెలపగలరు ఒక మనిషి యొక్క ఆర్గాన్ బాడీ డొనేట్ చేయటం వల్ల సుమారు తొమ్మిది మందికి పునర్జన్మని ఇచ్చిన వాళ్ళం అవుతామని వక్తలు తెలిపారు మరియు దాని ప్రాముఖ్యతను వివరించారు దేశంలో నూట నలభై కోట్ల జనాభాను కేవలం పతి తక్కువ మంది దానం చేయడానికి ముందుకు వస్తున్నారని దీనికోసమే ప్రజల్లో మరింత అవగాహన చైతన్యం తీసుకురావడానికి మా సంస్థ కృషి చేస్తుందని తెలిపారు పై సంస్థ సుమారుగా పదిహేను వందల అరవై తొమ్మిది మందికి కంటి చూపును ప్రసాదించిందని మరియు చాలామందికి ఆర్గాన్స్ డొనేట్ చేసి పునర్జన్మ ప్రసాదించిందని ఈ సంస్థ గత ఎనిమిది సంవత్సరాలుగా ఇలా పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తుందని వారు తెలిపారు మీ తొలి వార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి రోజు వచ్చేసి మనం భాగ్యంగా పల్లి సుందరయ్యం ఇక్కడ వచ్చేసి అమ్మ ఐ అండ్ ఆర్గాన్ డోనేషన్ వచ్చేసి గంజీ రాజమౌళి గుప్తా గుప్తా గంజీ ఈశ్వర్లింగం గారు వారి యొక్క మెయిన్ ఎయిమ్స్ అండ్ గురించి ఒకసారి చెప్తారు ఇది ఒక సోషల్ ఆర్గనైజేషన్ సేవా కార్యక్రమం సరే సారి యొక్క వారి మాటల్లోనే ఉన్నా నమస్కారం అండి నా పేరు గంజీ ఈశ్వర్లింగం ఫౌండర్ ప్రెసిడెంట్ ఆఫ్ అమ్మ నేత్ర అవయవ శరీర దాన ప్రోత్సాహకుల సంఘం హైదరాబాద్ ఇప్పటివరకు మా సంస్థ ద్వారా పదిహేను వందల అరవై తొమ్మిది కార్నియాస్ సేకరించి ఆంధ్ర తెలంగాణ ఉన్న ఐ బ్యాంకు ద్వారా కొన్ని వందల మందికి కంటి చూపి ఇవ్వడం జరిగింది అలాగే డెత్ అయిన వ్యక్తి నుంచి పన్నెండు కిడ్నీలు ఆరు లివర్స్ ఒక హార్ట్ తెలంగాణ జీవన్ ద్వారా ట్రాన్స్ప్లాంటేషన్ చేపించడం జరిగింది అలాగే నూట ఎనభై మూడు డెడ్ బాడీలు చనిపోయిన వ్యక్తుల ఫ్యామిలీ నుంచి కన్సెంట్ తీసుకొని ఆంధ్ర తెలంగాణ మహారాష్ట్రలో ఉన్న మెడికల్ కాలేజీలకి వైద్య విద్యార్థుల పరిశోధన కోసం ఇవ్వటం జరిగింది అలాగే నూట ఎనభై మూడు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఆంధ్ర తెలంగాణలో స్కూల్స్ కాలేజీ ఎన్జిఓస్ సీనియర్ సిటిజన్లో ఈ అవేర్నెస్ ప్రోగ్రాము జరిగింది నా పేరు సుబ్బరాజు ఫౌండర్ ప్రెసిడెంట్ ఆఫ్ నేత్రదాన ప్రోత్సాహ సంఘం వెస్ట్ గోదావరి నుంచి ఈ అమ్మ ఆర్గనైజేషన్ స్థాపన నాటి నుంచి కూడా దీని వెనకాల ఉండి నేను ఈశ్వర్లింగానికి చేదుడు వాదుడుగా నడిపించడం జరుగుతోంది మనం నేత్రదానం గురించి అవయవదానం గురించి శరీరదానం గురించి తరచుగా పెట్టూ ఉంటాం కానీ వాస్తవానికి ఈ దేశంలో సంభవిస్తున్న మరణాల్లో ఒక్క శాతం మంది కూడా వీటికి ముందుకు రావడం లేదనేది బాధాకరమైన వాస్తవం అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా వీటి గురించి తెలుసుకోవాలి ఆచరణలో ముందుకు రావాలి నేత్రదానాన్ని ప్రతి కుటుంబం కూడా తమ కుటుంబ సాంప్రదాయంగా మలుచుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి వాదిస్తుంది అన్న అవకాశం ఉండండి